అందరికీ నమస్కారం అండి. విశాఖ స్టీల్ ప్లాంట్ అన్నది ఉత్తరాంధ్ర వాసులు ఎన్నో పోరాటాలు చేసి, ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్న ఆస్తి. గత వైకాపా ప్రభుత్వ హయాంలో దీన్ని ప్రైవేటీకరించేద్దామని చెప్పి ఆ ప్రభుత్వ పెద్దలు చూసిన మాట అందరికీ తెలిసిన విషయమే. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళినా స్టీల్ ప్లాంట్ కోసం చేసిందంటూ ఏమీ లేదు. స్టీల్ ప్లాంట్ కోసం అడిగిన నిధులంటూ ఏమీ లేవు. కానీ ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా ప్రజల తరపున ప్రజల కోసం ఆలోచిస్తూనే ఉంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు మొన్న ఢిల్లీ వెళ్ళిన వెంటనే, ఆ పర్యటన జరిగిన వెంటనే కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ కోసం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇవ్వడం అనేది జరిగింది. దీన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. ఎందుకంటే విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎప్పుడూ కూడా ఇది సజీవంగా ఉండాలి అని చూసుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, కేంద్రంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఆ కేంద్ర ప్రభుత్వం దీన్ని ప్రైవేటీకరిద్దామని చూశారు. మరి అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎంపీలు గట్టిగా పోరాడారు. మరి ఇప్పుడు కూడా పల్లా శ్రీనివాసరావు గారు కానివ్వండి, మన భరత్ గారు కానివ్వండి, ఎంపీ భరత్ గారు కానివ్వండి, పోరాడి ఈ నిధులు ఏవైతే ఉన్నాయో దీన్ని తీసుకురావడం అనేది జరిగింది. రానున్న రోజుల్లో ఈ వ్యవస్థ ఇంకా అభివృద్ధి చెందుద్దని చెప్పి అందరూ కూడా ఆశిస్తున్నారు.